ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ మే పంతొమ్మిదవ తారీఖున మన మహాకామేశ్వరపేట devaprasna కార్యాలయంలో నవగ్రహ నక్షత్ర హోమాలు సామూహికంగా సంవత్సర దీక్షలో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు, జాతకం ఉన్నవాళ్ళు జాతకం లేని ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల పరిహారాలు వాటితో సహా ఈ నవగ్రహాల నక్షత్ర హోమాలు జరుగుతాయి. వీటికి సంబంధించి లైవ్ టెలికాస్ట్ ఇస్తామో రోజు చూడండి. అదేవిధంగా ఈ పరిహార ప్రక్రియ పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత చివరిలో ఒక వీడియోగా రూపొందించి అందించడం జరుగుతుంది, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది, బాగోదు. ఎలా బాగుంటుంది, ఎలా బాగోదు. డబ్బులు వస్తూ ఉంటాయి, డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. ప్రశాంతంగా ఉంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు. కానీ తెలియని భయం వెన్నాడుతూ ఉంటుంది. అది అనారోగ్యమా ఇంకేదైనా కారణమా, కొంత ఇన్ఫెక్షన్స్ గురవ్వడం కానీ, అనారోగ్యం కానీ, డబ్బు ఖర్చు అయిపోతుంది అనే భయంతో కాలం గడపడం కానీ, ఇలాంటివి అనేక రకాలుగా రకరకాల మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మనోధైర్యం కోల్పోతూ ఉంటారు. కానీ ఎక్కడ ప్రయాణం ఆగదు, సాగిపోతూ ఉంటుంది. సహాయాలు ఉంటాయి, ఊహించని లాభాలు ఉంటాయి, మంచి పరిచయాలు అవుతూ ఉంటాయి. జీవితం ముందు సాగిపోతూ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా జీవితం సాగిపోతూ ఉంటుంది. కానీ కొంత అనారోగ్యం మాత్రం వేధిస్తూ ఉంటుంది. సహనంతో జాగ్రత్తగా చూసుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of cups, present ten of swords, future star. మీకు మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో కొంత పొరపాట్లు జరగడము, ఏదైనా నష్టపోవడము, ఏదైనా కానివ్వండి, కొంత ఇబ్బంది కనబడుతోంది. అలాగే కొన్ని విషయాల్లో కొంత సంతోషం కూడా. ప్రజెంట్లో మీకు ఇరవై ఇరవై ఐదో తారీఖు తర్వాత మంచి మార్పులు వస్తాయి. అప్పటిదాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనారోగ్య సమస్యలు కొన్ని ఉంటాయి. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, జీవితంలో కొన్ని రకాల మార్పులు ఎలా తీసుకోవాలి, ఇవన్నీ అర్థం కాని పరిస్థితులు కొన్ని ఉంటాయి. కొంత ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొంటూ ఉంటారు. తర్వాత ఇరవై ఐదు తారీఖు తర్వాత క్రమంగా మీకు సర్దుకుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా మీరు వాస్తవంలో జీవించండి. ఏం చేయగలరు, ఏం చేయాలి అదే చెయ్యండి. మీరు చేయలేనిది చేయాలని ప్రయత్నం చేయొద్దు.
మీరు చేయగలిగిందే చేయండి. అనవసరంగా డబ్బు టైము వేస్ట్ చేయొద్దు. అనవసరం పనుల్లో తిరగద్దు. దూరపుకుండా నునుపు అనే సామెత ఉంటుంది సరే, అలాగే మీ టైము డబ్బు వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కుటుంబపరంగా సామాజికంగా. నైట్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా బాగానే ఉంటుంది, సామాజికంగా కూడా పర్వాలేదు. కుటుంబపరంగా ప్రశాంతమైన జీవితం ఉంటుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ ప్రయాణాలు కానీ అన్నీ అనుకూల కాలం కుటుంబపరంగా అంతా కూడా. సామాజికంగా వచ్చేసరికి ఒక ఏదో ఎవరేదో సహాయం చేస్తామని మాట ఇచ్చి చివరి నిమిషం చేయించే అవకాశం ఉంటుంది. ఇల్లు మారడం విషయంలో కానీ, ఏదైనా కొనుక్కోవడం కానీ, ఏదైనా అమ్మడం కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇలాంటి విషయాల్లో కొన్ని విషయాల్లో మీరు కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చివరిదాకా వచ్చి అవకాశం చేజారిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల నిర్ణయాలు తీసుకుంటే కూడా జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు నిర్ణయాలు తీసుకోండి, తొందరపడకండి దేనికి కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టవర్, ఇంకో కార్డు తీసుకుందాం. టవర్ కార్డుకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఉద్యోగంలో మార్పులు కనబడుతున్నాయి. అకస్మాత్తుగా చాలా కాలం సమస్యలు సడన్గా తీరతాయి. ఉద్యోగం ఉంటుందా పోతుందని భయంతో ఊగిసలాడుతున్న వాళ్ళకి పోదు పర్వాలేదు ఉద్యోగం ఉంటుంది అనేటువంటి ధైర్యం ఉంటుంది. అలాగే ఉద్యోగం మార్పులు వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ఈ మానసిక ఒత్తిడి ఇబ్బందులు ఇరవై ఐదు తారీఖు దాకా ఉంటాయనుకున్నాం కదా, అనారోగ్యాలు ఏమైనా కూడా ఈ మనోధైర్యం కోల్పోవడం అని ఉద్యోగస్తులు కనబడుతుంది. ధైర్యంగా ఉండండి, ఏం జరిగినా మన మంచికైన భావనలో ఉండండి. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తే అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఉద్యోగం గురించి పెద్దగా ప్రయత్నం చేయరు, వచ్చే అవకాశం కూడా కొంత తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కానీ, ఫుడ్ ఇండస్ట్రీ కానీ, ఈవెంట్ మేనేజ్మెంట్లు చేసేవాళ్ళు, ఈ టూర్లు అవి రన్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన కాలం. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, రావాల్సిన పెండింగ్ మనీ వస్తుంది. అలాగే ఒకే విషయం మీద మూడు నాలుగు సార్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సపోజ్ డ్రైనేజ్ అయితే రిపేర్ చేయించాలి, ఇంట్లో రిపేర్ చేయించారు, అదే మళ్ళీ ప్రాబ్లం, మళ్ళీ తవ్వి మళ్ళీ చేయించడం, అలా రెండు మూడు సార్లు చేస్తే డబ్బు ఖర్చు కదా అంతా. అలాగా మీకు ఆర్థికంగా కొంత ఒకే పని కోసం రెండు మూడు సార్లు ఖర్చు పెట్టవలసి వచ్చి డబ్బు ఖర్చు పెట్టడము, రావాల్సిన పెండింగ్ మనీ వస్తుంది, పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, కొంచెం ఆరోగ్య విషయం జాగ్రత్త తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న సర్జరీలు జరగడం కానీ, దెబ్బలు తగలడం కానీ ఇలాంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ వల్ల గురయ్యి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకుపోతే కొంచెం అనారోగ్య సూచనలు అయితే కనబడుతున్నాయి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? లవర్స్, మీరు వాస్తవంలో జీవించండి, వాస్తవంలోకి రండి. మీరు ఎవరి మీద గుడ్డిగా ఆధారపడుతున్నారు, ఎవరే మీ వాళ్ళు, మీ వాళ్ళు వాళ్ళే మీ లోకం అని మీరు అనుకుంటున్నారో వాళ్ళ లోకంలో మీరు ఉండరు. వాళ్ళకంటూ పర్సనల్ ఎజెండా ఉండదు. మిమ్మల్ని యూజ్ అండ్ త్రో కింద వాడతారు మిమ్మల్ని మనుషులు. అందువల్ల కొత్త వాళ్ళని నమ్మి కొత్త వాళ్ళని పరిచయాలు పెంచుకుందాం అనే ప్రయత్నాల్లో పాత వాళ్ళని దూరం పెట్టుకోవడం. కొంతమంది ఏం చేస్తారంటే సడన్గా పాత వాళ్ళందరితో కట్ అయిపోతారు. కొత్త వాళ్ళని పరిచయం చేసుకోవాలి, కొత్త వాళ్ళ వల్ల లాభం ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి ఆలోచనలు. అలా కాకుండా వాస్తవంలో జీవించండి. ఎవరు మీ వెల్ విషర్సు, ఎవరు మిమ్మల్ని వాడుకుని వదిలేసే ఉద్దేశంతో ఉన్నారు, వాళ్ళ స్వార్థం కోసం మీతో మాట్లాడుతున్నారు తెలుసుకుని వాస్తవంలో జీవించండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే అనవసరం అతిజనం ఎవరికి ఇవ్వవద్దు. మగవారికి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Four of wands. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? Four of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Five of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Seven of swords. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. మగవారికి సంబంధించి బాగుంది, ప్రశాంతమైన వాతావరణం, విందులు, వినోదాలు, తీర్థయాత్రలు, బయట తిరగడాలు, ఇలాంటి జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ అంతా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కూడా ప్రత్యేకమైన ఇబ్బందులు, చిక్కులు ఏమీ లేవు. బిజీ బిజీ అయిపోతారు, ఖాళీ ఉండదు. మీకోసం మీరు ఆలోచించుకునే టైం కూడా మీకు లేకుండా ఉంటుంది. ఫుల్ ప్యాకప్ అయిపోయి ఉంటారు. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇంట్లో పనుల్లో కానీ చాలా బిజీ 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 అయిపోతారు. సంతానపరంగా పర్వాలేదు, సహాయ సహకారాలు ఉంటాయి. సన్ వైవాహిక జీవితం బాగుంటుంది, అన్యోన్యంగా ఉంటారు. ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ ఉంటే అవన్నీ తొలగించుకుంటారు. ఇరవై ఒకటో తారీఖు తర్వాత స వైవాహిక జీవితంలో మంచి మార్పులు వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. సంతానపరంగా కూడా పర్వాలేదు, కార్యసిద్ధి ఉంటుంది. ముఖ్యమైన సమాచారం బయటికి పోకుండా చూసుకోండి. ఏదైనా కాలేజీలో జాయిన్ చేయడాలు ఇలాంటి వాటికి సంబంధించి మీరు జాబ్ చేస్తున్నారు, మీ ఆఫీసులో లోన్ అడిగారు, మీరు ఎడ్యుకేషన్ లోనో ఏదో ఒకటి అడిగారు పిల్లల్ని జాయిన్ చేయడం కోసం. కానీ మీ దగ్గర డబ్బు ఉంది, డబ్బుకి ఇబ్బంది లేదు. ఎవరితో మీరు చెప్పి మా పిల్లల విషయం నాకేం ఇబ్బంది లేదు, ఊరికే అడుగుతున్నాను, లోన్ ఏదో అడుగుతున్నాను అని చెప్పి అన్నారు. ఈ విషయం బయటికి వెళ్ళి మీకు ఆ లోన్ సహాయం రాకుండా పోతుంది. అందువల్ల కొంచెం రహస్యం మెయింటైన్ చేయండి. పెళ్లి సంబంధాల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, సంతానపరమైన విషయాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కొంచెం రహస్యంగా మెయింటైన్ చేయండి, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి సంబంధించి బాగుంటుంది, రియలైజేషన్ ఉంటుంది. మీరు చేస్తుంది రైటా రాంగా, మీరు తప్పు చేస్తున్నారా రైట్ చేస్తున్నారా, ఇవన్నీ ఆలోచించుకొని పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయాన్ని సాధిస్తారు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. మృగశిర నక్షత్రం వాళ్ళు కొంచెం ఎదురు చూస్తూ ఉండాలి, మంచి మార్పుల కోసం, మంచి సమయం కోసం ఇంకా ఎదురు చూడాలి. అంత అనుకూలమైన కాలం ఇంకా మీకు రాలేదు అని చెప్పచ్చు. ఆరుద్ర వాళ్ళు బాగుంటుంది మీకు, మంచి సమాచారం, మంచి అన్ని సలహాలు పొందుతారు, వృద్ధి కలుగుతుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, చాలా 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 అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నింటిలోనూ కూడా మీరు విజయం సాధిస్తారు, చాలా గౌరవప్రదంగా ఉంటుంది. మృగశిర వాళ్ళు మాత్రం ఇంకా మంచి మార్పు కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. అంత అనుకూలమైన కాలం ఇంకా రాలేదు, మీకు కొంచెం డిలే ఉంటుంది. నెల చివరి లేదన్నా మీకు అంటే నాలుగు వారాలు ఏదైనా కొంత మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మూడో వారం అంత అనుకూలంగా లేదు.
ఆరుద్ర వాళ్ళు బాగుంది. పునర్వసు వాళ్ళకి మీకు రావాల్సింది మిమ్మల్ని ఎక్కడైనా వెతుక్కుంటే మీకు వస్తుంది. పొరపాట్లు చేయొద్దు. ఏమైనా IT returns ఇలాంటివి ఫైల్ చేయడం, లేకపోతే జిఎస్టీ రిటర్న్స్ ఇలాంటివి ఫైల్ చేయడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి పొరపాట్లు చేయకుండా చూసుకోండి. మీకు పెనాల్టీలు కట్టే వాటివి ఏవైతే ఉంటే అవన్నీ కట్టేసుకోండి. మీకు ఒకవేళ సపోజ్ మీకు ఏ వెహికల్కు మీకు సిగ్నల్ జంప్ పెనాల్టీలు ఏవో ఉన్నాయి, కార్ ఇన్సూరెన్స్ లేదు, ఇలాంటివన్నీ అప్డేట్ చేసుకోండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోండి. లేకపోతే అనవసరంగా పొరపాటు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే మీరు వాడి వెహికల్స్, సెల్ ఫోన్స్ అవి ఎవరు వేరే వాళ్ళకి ఇవ్వకండి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైన్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీద్దాం. King of pentacles. వామనుణ్ణి ఆరాధన చేయండి. విష్ణుమూర్తిని ఏదో రూపంలో చేస్తే చేయండి. వామనుణ్ణి ఆరాధన చేస్తే ఇంకా మంచిది. లేదా శివపంచాక్షరి జపం చేసుకోండి. ఓం నమ శివాయ జపం చేసుకుంటే మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? Page of cups. Subrahmanya ఆరాధన చేయండి, లేదా వటక భైరవుని ఆరాధన చేయండి. ఓం సాం శరవణ భవాయ నమః, లేదా ఓం హ్రీం వం వటకాయ ఆపదుద్ధరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం స్వహ. వటక భైరవుణ్ణి ఆరాధన చేస్తే మీకుండే సమస్యలన్నీ తీరతాయి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Two of cups. కార్యసిద్ధి నారసింహ మంత్రాన్ని జపం చేయండి. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ. ఈ మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా హోమం చేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ చేసుకుంటే ఈ పరిహార ప్రక్రియలను కూడా మన పంతొమ్మిది తారీఖున మన మహాకామేశ్వర పీఠంలో ఇందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. ఈ సంవత్సర దీక్షగా అనేక మంది పాల్గొంటున్నారు. అలా కొత్త వాళ్ళు కూడా మీరు ఎప్పుడైనా పాల్గొనవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ పరిహారాలు చేసుకోండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న విషయాలు పొరపాట్లు జరగకుండా చూసుకోండి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.